చూసుకుని బీజేపీ అధినాయకత్వం చెప్పాడు. వాళ్ళు లేకపోతే మనం ఇప్పుడు రెండే గెలుస్తాం అనుకుందాం, నెక్స్ట్ ట్రిప్కి మనకు 5 వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చేటటువంటిది మనకి వాడు 2 ఇచ్చేటప్పుడు ఆడితో ఎందుకు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏమని అడగాల, మనం పోటీ మీకు కావాల్సింది ఏంటి, 50% ఓట్లు కావాలి.
హ్మ్.
ఇప్పుడు మోడీ లక్ష్యం ఏంటంటే భారతదేశ చరిత్రలో జవహర్లాల్ నెహ్రూ నుంచి ఇప్పటిదాకా హైయెస్ట్ ఓట్లు కాంగ్రెస్కి వచ్చింది 48.5%.
హ్మ్. హ్మ్.
రాజీవ్ గాంధీ హయాంలో ఇందిరాగాంధీ చచ్చిపోయినప్పుడు వచ్చింది.
హ్మ్.
అదే కాంగ్రెస్ చరిత్రలో అత్యధిక ఓట్లు 48.5%.
అవును.
50 దాటింది లేదు ఎప్పుడు.
హ్మ్.
ఇందిరాగాంధీ చచ్చిపోయినటువంటి ఫీలింగ్ కారణంగా ఆ రోజు 400 దాటింది. ఇప్పుడు నరేంద్ర మోడీ పెట్టుకున్న సంకల్పం 50% ఓట్లు సాధించాలని.
హ్మ్.
అప్పుడు ఈమె చెప్పాలి, రెండు రకాలు సార్, ఆంధ్ర భవిష్యత్తు, భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు బాగుపడాలంటే పవన్ కళ్యాణ్తో కూడా మీరు మాట్లాడి మన వైపు ఉండేటట్టు చేయండి, ఇద్దరం కలిసి పోటీ చేద్దాం,
హ్మ్. హ్మ్.
25 నుంచి 30 సీట్లు మనం గెలుస్తాం, అసెంబ్లీ సీట్లు.
హ్మ్.
అతను లేకపోతే మనం ఒక 3-4 గెలుస్తాం, పార్లమెంట్ సీట్ 1-2 గెలుస్తాం.
హ్మ్. హ్మ్.
లేదు అతను వచ్చాడంటే కనుక ఒక 5-6 పార్లమెంట్ గెలుస్తాం, ఓ 20-25 అసెంబ్లీ గెలుస్తాం.
హ్మ్.
అతనికి ఇచ్చేది తక్కువే వాళ్ళు.
అవును.
కాబట్టి మనం ఇంతవరకు సెట్ చేసుకుందాం. ఎందుకంటే ఈ చర్చలకు ముందే 24 కన్ఫర్మ్ అయింది కదా అక్కడ పొత్తు, అతనికి ఇచ్చిందే 24.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతని దానికంటే కూడా అప్పుడు యువతలకు వచ్చేయమనండి, 75 అతను పోటీ చేయమందాం, మనం 75 చేద్దాం, లేదా 100 అతను చేయమందాం, మనం 75 చేద్దాం.
అవును. హ్మ్. అవును. హ్మ్.
తద్వారా ఒక కాంబినేషన్ వస్తుంది, గ్యారంటీగా 25 కొట్టగలుగుతాం.
హ్మ్.
మీరు మాట్లాడండి అని అధినాయకత్వంతో చెప్తే అధినాయకత్వం మాట్లాడుతుంది.
హ్మ్.
అలా కాకుండా మన వల్ల కాదు, మనకు